హలో ఫ్రెండ్స్, మా మరిది పెళ్ళిలో భోజనాలు ఇలా జరుగుతున్నాయి. అప్పటికప్పుడు కొందరు పుల్కలు చేసిస్తున్నారు, మరి కొందరేమో వేడివేడిగా కాల్చిస్తున్నారు. ఎంతమంది కంటే అంతమందికి అలా కాల్చుకుంటూ ఇస్తున్నారు. వెజ్, నాన్ వెజ్ రెండు ఉన్నాయి. ఇక ఇదంతా వెజ్ లైను, వేరే సైడ్ నాన్ వెజ్ ఉంది. మేము వెజ్ తిన్నాం కాబట్టి వెజ్లో వీడియో తీశాను. ఇలా పెద్ద తావలో ఒకసారి ఇన్ని పుల్కలు వేసేసి కాల్చుకుంటూ ఒక్కొక్కరి ప్లేట్లో వేస్తూ ఉన్నారు. చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి, మరియు ఐస్ క్రీమ్స్, కర్రీస్, పప్పులు ఎన్నో రకాలు చేశారు వేడివేడిగా. ఇక ఫుడ్ తిన్న తర్వాత పాన్ కూడా తయారు చేసి ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మా మరిది పెళ్ళిలో ఫుడ్ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.